జనం తలెత్తుకొని బతికెనాని బతికెనా మళ్ళా పట్టని పల్లను కరువు గమ్ముకున్నదని కరువెక్కిన గుండెతోని బయలెల్లే కేసీఆర్ అది గది గదిగో బయలెళ్ళినాడుగా మన కేసీఆర్ సారు తోడుగా అది గది గదిగో ఇప్పుడు పెద్ద తల్లి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మిత్రులు ఈశ్వర్ గారు గౌరవనీయులు వేదికపై ఉన్న మాజీ శాసనసభ్యులు నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల ఎండ ఉన్నా కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నా అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారాలు జై తెలంగాణ జై తెలంగాణ పది నిమిషాలు కాముగా ఉంటే మనం త్వరగా సభ ముగించుకుందాం నినాదాల తర్వాత గౌరవనీయులు తెలంగాణ ఉద్యమకారులు మాజీ మంత్రివర్యులు ఇప్పుడు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కొప్పల ఈశ్వర్ గారు వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మీ అందరికీ కూడా నమస్కారాలు మీరందరూ పది పది నిమిషాలు సైలెంట్గా ఉండాలి దయచేసి తర్వాత నినాదాలు చెప్దాం లో నేను చెప్పేది అర్థం కావాలి కదా మీరు ఊక్కోవాలి ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి ఐదు ఐదు నెలలకు ముందు తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉండే ఈ ఐదు నెలల్లోనే ఇంత ఆగం ఎందుకైంది ఒకసారి మీరు ఆలోచన చేయాలి అది ఎవడా సుమ ఆ పటాకులు పెట్టిన మనోడేనా పతాకులోడు మనోడేనా కాంగ్రెస్ వాడా మనోడు కాదు మనోడేనా మనోడైతే బంద్ చేయాలి కదా ఐదు నెలల కింద సాగునీళ్లకు కానీ మంచినీళ్లకు కానీ కరెంటు కానీ అన్ని రకాల వాతావరణాలకు గాని తెలంగాణ ఎట్లా ఉండే ఆ టపాకాయలు బంజాయినా ఎవరో టపాకాయలు బంజాయండి టపాకాయలు బంజావా బాబు ఆ రోజు ఎట్లా ఉంది ఈ ఐదు నెలల్లోనే ఎటువంటి మార్పులు తెలంగాణలో వచ్చినాయి దయచేసి మీరంతా గమనించాలి కేసీఆర్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా రెప్పపాటు కూడా పోకుండా వచ్చిన కరెంటు ఇలా ఎందుకు కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి బ్రహ్మాండంగా ప్రతి ఇంటిలో నల్లా పెట్టి అన్ని వర్గాల ప్రజలకు పట్టణాలలో అయితే ఒక్క రూపాయికి నల్లా కనెక్షన్ ఇచ్చి పేద వర్గాల ప్రజలకు కూడా మంచి పరిశుభ్రమైన నీళ్లు వాళ్ళ ఇళ్లలోకి అందాలని అందించిన నీళ్లు ఎక్కడ మాయమైని దయచేసి ఆలోచన చేయాలి కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ పోయింది కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడికి పోయినాయి ఎందుకు మాయమైనాయి ఒకసారి ఆలోచన చేయాలి అరచేతిలో అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు మీ అందరిని నేను ఒకటే కోరుతా ఉన్నా అన్ని చోట్ల కూడా నేను అడుగుతా ఉన్నా ఇలా మంచిర్యాలలో కూడా అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు కేసీఆర్ ఒక కోటి రూపాయలు రుణం మాఫీ చేసిండు మీరందరూ పరిగెత్తండి ఉరికి ఉరికి తీసుకోండి రెండు లక్షల రుణం తీసుకోండి మీకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రుణం మాఫీ చేస్తా అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా రైతు బంధు అందరికి వచ్చిందా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు వచ్చినాయా ఏ మీరు తప్పు చెప్తున్నారు ఐదు వేలు వస్తున్నాయట కదా అంతడొత్తున్నాయి మంచిర్యాలని వస్తలేవా రెండు వేల ఐదు వందలు వస్తలేవా కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తలేదా రైతు బంధు కూడా రాలే అందరికీ కరెంటు పోతున్నదా కరెంటు కోతలు మొదలైనయా దయచేసి మీరు ఆలోచన చేయాలి నాలుగైదు నెలల కింది దాకా బ్రహ్మాండంగా వచ్చిన నల్లా నీళ్ళు ఎటుపోయినాయి కరెంట్ ఎటుపోయింది రైతు బంద్ ఎటుపోయింది రైతు బంద్ కోసం పెట్టిన డబ్బులు ఎటుపోయినాయి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి ఆరు గ్యారంటీలు అని కాంగ్రెస్ చెప్తే ఆరు గ్యారంటీలలో ఒకటే అది కూడా పనికి మాలిన పని ఫ్రీ బస్ ఒకటి పెట్టినారు ఆ ఫ్రీ బస్ తోని ఆడవాళ్ళు సిగల్ సిగలు బట్టి కొట్టుకుంటా ఉన్నారు ఫ్రీ బస్ వల్ల ఏమైంది ఫ్రీ బస్సు వల్ల ఆటోరిక్షా కార్మికులు బతుకులు ఆటో ఆటోరిక్షా బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు మీ అందరినీ కూడా నేను కోరేను ఒకటే మాట అడ్డగోవులు హామీలు నోటికి ఏదొస్తే అది ఇచ్చి ఇలా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి ఈరోజు ఏ ఊరికి పోతే ఆ దేవుని ఊరి మీద ఒట్టు డిసెంబర్ తొమ్మిది పోయింది వంద రోజులు పోయింది మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి వచ్చింది నమ్మచ్చిన ఈ మాట నమ్మేటట్టే ఉన్నదా ఈ విధంగా ఏమి చెయ్యరు అనేది ఈరోజు మనకు అర్థమైపోయింది ఇవన్నీ పోను ఇవన్నీ పోను ఇంకా ఏం జరుగుతున్నది పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరు మీద బ్రహ్మాండంగా పల్లెలను పట్టణాలను అభివృద్ధి చేసుకున్నాం పల్లెలలో అన్ని మాయమైతా ఉన్నాయి పంచాయతీలకు డబ్బులు ఈయడం లేదు పంచాయతీలు ఊడ్చే పరిస్థితి లేదు మున్సిపాలిటీలు ఊడ్చే పరిస్థితి లేదు లేదు కదా హరితారం చెట్లు ఎండిపోతా ఉన్నాయి పల్లె ప్రకృతి వనాలు ఎండిపోతా ఉన్నాయి అదేవిధంగా క్రీడా ప్రాంగణాలు యువకులు ఆడుకోవాలని పెట్టినటువంటి క్రీడా ప్రాంగణాలలో చెట్లు మొలుస్తా ఉన్నాయి మున్సిపాలిటీలలో చెత్త పేరుకొని పోతా ఉంది బిఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన చెన్నూరు ఎత్తిపోతల పథకం కూడా ఆపేసినారు అదేవిధంగా అక మన ఎదురుగా కనబడతా ఉంది అది మంచిర్యాల ప్రజల కోసం మంచిర్యాల ప్రజల సౌకర్యం కోసం ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ అది కూడా మొండి గోడలతోని మన కళ్ళ ముందు కనపడతా ఉంది ఈ బిల్డింగ్ ప్రజలకు ఉపయోగపడదేనా ఈ బిల్డింగ్ ప్రజలకు ఉపయోగపడుతుంది కదా దాన్ని ఎందుకు ఆపేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కారణం చేత ఆపేసింది ఈ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజలకు ఉపయోగపడే అన్ని రకాల పండను కూడా నిలిపివేయడమే కాదు కేసీఆర్ ఆనవాళ్ళే లేకుండా చేస్తా అంటాడు ముఖ్యమంత్రి ఘోరమైనటువంటి కథ అటు మంచినీళ్లు రాక ఇటు సాగునీళ్లు రాక కరెంటు సరిగ్గా రాక లక్షల ఎకరాలలో తెలంగాణ వ్యాప్తంగా పంటలు ఎండబెట్టినారు కనీసం కష్టపడి పండించిన పంట ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని వస్తే కొనేది కూడా లేదు వరి పంట ఐదు వందల బోనస్ వస్తున్నదా ఎక్కడ లేదు తెలంగాణలో ఎక్కడ అడిగినా కూడా బోనస్ బోగసే బోనస్ లేదు మను లేదు మద్దతు ధర కూడా లేదు కనీసం కొనేది కూడా లేదు రైతులు చచ్చిపోతా ఉన్నారు అన్నిటికంటే ప్రమాదమైన మాట నేను ఈ పాత ఆదిలాబాద్ కొత్త మంచిర్యాల జిల్లాలో నిలబడి మాట్లాడుతూ ఉన్నా ప్లీజ్ వినాల వినాలి వినాలి ఇది చాలా ఇంపార్టెంట్ మాట వినాలి ఈ ప్రభుత్వం ఏం చెప్తున్నది ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు ఆదిలాబాద్ పాత ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనుల కోసం ప్రజల కోసం మారుమూల ప్రాంతాల కోసం మనం మూడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకున్నాం ఆసిఫాబాద్ నిర్మల్ మంచిర్యా ఇవాళ ఏమంటున్న ముఖ్యమంత్రి ఎలక్షన్ తెలారే నేను మంచిర్యాల జిల్లా రద్దు చేస్తా ఆసిఫాబాద్ జిల్లా రద్దు చేస్తా నిర్మల్ జిల్లా రద్దు చేస్తా అంటున్నాడు మీరందరూ ఇవాళ నేను ఈ సమావేశంలో ఉన్న మంది కాదు టీవీలలో నా మాట వింటున్నటువంటి మంచిర్యాల ప్రజలను నేను కోరుతా ఉన్నా మంచిర్యాల జిల్లా ఉండాలన్నా పోవా మొత్తం జిల్లా ప్రజల మాట ఇది ఒకవేళ ఉండాలంటే మంచిర్యాల జిల్లా ఉండాలంటే కొప్పుల ఈశ్వర్ గెలవాలే బిఆర్ఎస్ పార్టీ ఓటే మంచిర్యాల జిల్లా కేసీఆర్ తెచ్చిన జిల్లా ఎన్నో దశాబ్దాల నుంచి మన కళ మళ్ళా ఆదిలాబాద్ దారి పట్టన్నా మళ్ళా నడవన్నా వంద వంద యాభై కిలోమీటర్లు మంచిర్యాల జిల్లా ఉండాలనే వాళ్ళు బీఆర్ఎస్ కు ఓటేయండి మంచిర్యాల జిల్లా పోయినా పర్వాలేదనే వాళ్ళు బీఆర్ఎస్ ను ఓడగొట్టి కాంగ్రెస్ ను గెలిపియండి ఆ పుణ్యం కట్టుకోండి కొట్లాడదామా మంచిర్యాల కోసం యుద్ధం చేద్దామా ఖచ్చితంగా ఆ యుద్ధం కాదు ఆ యుద్ధం ఎట్లా చేస్తాం ఇప్పుడు బ్యాలెట్ యుద్ధంలోనే మా మంచిర్యాల జిల్లా మాకు ఉండాలి అనే మంచిర్యాల గుండె జీల్చి మీరు ఈశ్వర్ని గెలిపేయాలని నేను కోరుతా ఉన్నా గ్రామాలు పోయినాయి పట్టణాలు పోయినాయి కనీసం స్ట్రీట్ లైట్లు పోతే వాటిని రిపేర్ చేసే పరిస్థితి లేదు సిఎంఆర్ఎఫ్ చెక్కులు లేవు కళ్యాణ లక్ష్మి చెక్కులు లేవు కేసీఆర్ కిట్లు బంద్ చేసినారు న్యూట్రిషన్ కిట్లు బంద్ చేసినారు విదేశాలకు పోయే విద్యార్థులకు స్కాలర్షిప్ బంద్ చేసినారు కొత్త మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు లేవడం లేదు ఈ విధంగా ఏ రంగంలో చూసినా కూడా అన్ని పనులు గత ఐదు నెలలుగా నిలిపేసినారు ఇది ఎంతవరకు కరెక్టు ఏ రకంగా కరెక్టు ఏ ప్రభుత్వం చేసినా ప్రజలకు సంబంధించిన మంచి పనులు ఉంటే వాళ్ళని కొనసాగిస్తారు కానీ అన్నిటికీ గుడ్డిగా రద్దు చేయరు కానీ ఈ మూర్ఖ ప్రభుత్వం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల బాగోగులు పట్టించుకోకుండా మేము జిల్లాలు రద్దు చేస్తాం మేము మొత్తం రద్దు చేస్తాం ఇట్లాంటి లను ఆపేస్తాం చెన్నూరు లిఫ్ట్ ఆపేస్తాం మంచినీళ్ళ స్కీమ్ కూడా ఆపేస్తామని చాలా మూర్ఖంగా ముందు పోతా ఉన్నది సింగరేణి సింగరేణి కార్మికులు కూడా నేను మనవి చేస్తా ఉన్నాం ఇలా ఇలా కొప్పల ఈశ్వర్ మీ బిడ్డ ఇరవై ఆరేళ్ళు సింగరేణి కార్మికులను పనిచేసిన వాడు కాబట్టి ఆయన గెలిస్తే సింగరేణి కాపాడతాడు నేను నిన్న గోదావరి కన్నా నేను చెప్పిన ఇలా మళ్ళా చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి పోయి దావోసులో స్విట్జర్లాండ్లో మాట ముచ్చట చేసుకొని అగ్రిమెంట్ చేసినాడు ఆ రోజు నరేంద్ర మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నువ్వు ఆస్ట్రేలియా బొగ్గు కొనాలే అదాని బొగ్గు కొనాలంటే ఆ రోజు నేను ఒప్పుకోలే కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి పోయి అదాని ఆహ్వానించినాడు సింగరేణి కూడా కంప్లీట్ ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తా ఉన్నారు మీరు ఆలోచన చేయాలి సింగరేణి తెలంగాణ కొంగు బంగారం మరి సింగరేణి పోతే ఏ విధంగా ఉంటే మన బతుకులు ఆలోచన చేయాలి అన్ని రకాల రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాం అన్ని వర్గాల కోసం పెట్టినాం ఇలా వాటిలో వాటిని చూసే దిక్కు లేదు పిల్లలు విషావరం తిని ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు కొన్ని చోట్ల చచ్చిపోతా ఉన్నారు అన్ని రకాల నిర్లక్ష్యం ఒక అహంకారం మొండి మూర్ఖ వైఖరితోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను శిక్షిస్తా ఉన్నది రైతుల నోట్లో మన్ను కొట్టింది రైతాంగానికి రైతు బంధువు ఇయ్యలే సాగునీరు ఇయ్యలే కరెంటు ఇయ్యలే చివరికి వడ్లు కూడా కొంటలేదు ఇదే పరిస్థితి ఉంటే రేపు రైతు బంధు ఐదు ఎకరాలకే వేస్తూ అంటాడు ముఖ్యమంత్రి దున్నినోనికే నూనకే వేస్తూ అంటాడు ఐదు ఎకరాలంటే మరి ఆరవ ఎకరం మోడే ఏం పాపం చేసిండు ఏడవ ఎకరం మోడే ఏం పాపం చేసిండు ఏడు ఎకరాలు వాళ్ళకి రావద్దా ఏం పాపం చేసిండ్రు ఈ విధంగా రైతు బంధు మళ్ళీ మంచిగా ఉండానన్నా ఇలా గోదావరి నదిని నరేంద్ర మోదీ ఎత్తుకొని పోతానంటా ఉన్నాడు మీకు అన్యాయం చేస్తానంటా ఉన్నాడు మరి ఊకుందామా ఈ ముఖ్యమంత్రి ఏమో కుయ్యలేదు కుట్కులేదు ఏం మాట్లాడతలేడు కృష్ణా నది కొంచబోయి ఆల్రెడీ అప్పగిచ్చండు ఇలా గోదావరి తీసుకుపోయి తమిళనాడుకి ఇస్తా అంటే కూడా నోరు కూడా తెరవడం లేదు మరి కృష్ణా గోదావరి పోతే మనల్ని ఇవ్వడు కాపాడాలి ఏ విధంగా కాపాడాలి అందుకోసం దయచేసి నేను మీతో కోరేది ఇవాళ పార్లమెంటులో బీఆర్ఎస్ ఎంపీలు ఉండవలసిన ఆవశ్యకత ఉంది తెలంగాణ ఆత్మగౌరవం కాపాడాలన్నా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలన్నా నదుల నీళ్ళలో మన హక్కులు మనకు రావాలన్నా ఢిల్లీ నుంచి మన నిధులు మెడలు వంచి తేవాలన్నా మనం బతకాలన్నా సింగరేణి ప్రైవేట్ పరం కావద్దన్నా మళ్ళా యథావిధిగా తెలంగాణ సంక్షేమ కార్యక్రమాలు జరగాలన్నా తప్పకుండా బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి మీరిచ్చే బలమే నా బలం నేను ఒక్కటి మాట మీకు మనవి చేస్తా ఉన్నా వీటి మీద నిలవదీస్తే ముఖ్యమంత్రి అడ్డగోలుగా మాట్లాడతా ఉన్నాడు కేసీఆర్ నీ గుడ్లు తీసుకొని ఆడతా నీ పేగులు మెడలేసుకుంటా నీ లాగుల తొండలు దొరగొడతా నిన్ను జైల్లో వేస్తా జైళ్లకు కేసీఆర్ భయపడతాడా నేను జైళ్లకు భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా ఆనాడు చాలా కష్టపడి చావు నోట్లో తలకాయ పెట్టి పదిహేను సంవత్సరాలు రాజీలేని పోరాటం చేసి మీ బిడ్డగా మీ దీవెనతో నేను తెలంగాణ తీసుకొని వచ్చినా ఆ విషయం మీకు తెలుసు నా కళ్ళ ముందే నా ముందే తెలంగాణకు అన్యాయం చేస్తామంటే నా ప్రాణాలు బలివెట్టైనా పోరాడతా తప్ప మౌనం పాటించే ప్రశ్న లేదు తప్పకుండా ప్రజల కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఉంటాం దళిత బిడ్డల కోసం దళిత బంధు తెచ్చినాం ఇంతకుముందు గోదావరి కంలో నేను వస్తా ఉంటే ఒక అమ్మాయి వచ్చింది ఒక దళిత అమ్మాయి సార్ నేను దళిత బంధు తీసుకున్నా నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్న ముప్పై వేలు సంపాదిస్తున్నా సంతోషంగా ఉన్నా అని చెప్పింది ఆ రోజు పదకొండు ఒక లక్ష ముప్పై వేల మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు శాంక్షన్ చేసింది ఆ డబ్బులన్నీ వాపసు తీసుకున్నారు ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ డబ్బులన్నీ వాపసు తీసుకుని ఎందుకు దళితులు అడవులు గారా వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎందుకు వాపతిసుకున్నారు ఎందుకోసం వాళ్ళకి ఇవ్వడం లేదు ఇలా గిరిజన బిడ్డలున్నారు గిరిజన బిడ్డలకు బ్రహ్మాండంగా నాలుగున్నర లక్షల ఎకరాల పోడు భూములు ఇచ్చినాం వాళ్లకు రైతు బంధు ఇచ్చినాం రైతు బీమా చేసినాం ఇలా ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు గిరిజన రైతులు ఎవరికి కూడా రైతు బంధు వేయలే ఈ రకంగా ఒక వర్గం ప్రజలను కాదు అటు గిరిజనులను ఇటు దళితులను ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు ముస్లిం మైనార్టీ సోదరులకు ప్రతి సంవత్సరం నేను రంజాన్ తోబా పంపించిన ఈ సంవత్సరం రంజాన్ తోబా వచ్చిందా ఇస్తార్ బిందువులు జరిగినాయా రావు వాళ్ళు ఎవ్వలను గౌరవించరు హిందువులను గౌరవించరు ముస్లింలను గౌరవించరు దళితులను గౌరవించారు లంబాడలు గిరిజనులకు ఇయాల్సి నీయరు రైతులను ముంచుతారు విద్యార్థులను ముంచుతారు నాలుగు నెలల్లో ఇంత రాక్షస పాలన ఈ రాష్ట్రంలో జరుగుతా ఉంది దయచేసి ఈ అన్యాయాలు అరికట్టాలంటే మనకు న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ బలం తెలంగాణ బలం బీఆర్ఎస్ కు మిరిచే శక్తి తెలంగాణ శక్తి మీ తరపున గొంతెత్తి పోరాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీయే ఇక బీజేపీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ పదిహేనుల కింద గెలిచినప్పుడు ఇంటికి పదిహేను లక్షలు ఇస్తానడు వచ్చినాయా పదిహేను లక్షలు నిజంగా రాలేదా ఏ వచ్చినాయట కదా మంచిది రాలేదు రాలేదా బేటీ పడావో బేటీ బచావో ఏమైనా జరిగిందా ఏం జరగలే సబ్కా కా సబ్కా వికాస్ ఏమైనా వచ్చిందా రైతుల ఆదాయం రెట్టింపు జరిగిందా నరేంద్ర మోడీదంతా గ్యాస్ కంపెనీ తప్ప ఏమీ లేదు ఆ బీజేపీకి ఓటేసినా గోదాట్ల వాడేసినా ఒకటే అంతే కదా అందుకోసం దయచేసి ఇప్పటికే నాకు సమాచారం వచ్చింది బంపర్ మెజారిటీతోని ఎందుకంటే నాకు ఇవాళ సింగరేన్లో అక్కడ గెస్ట్ హౌస్ లో ఉంటే చెప్తా ఉన్నారు పోటీ ఎవల మధ్య ఉంది పోటీ ఎవల మధ్య ఒక ఆగర్భ శ్రీమంతునికి ఒక భూగర్భ కార్మికునికి బాగా బలిసినటువంటి ఒక ఆగర్భ శ్రీమంతుడు ఇక్కడ ఇరవై ఏళ్ళు తట్టవట్టి లైట్ పెట్టుకొని బొగ్గు మోసినటువంటి భూగర్భ కార్మికుడు మరి కార్మికుడు గెలవన్నా ఆగర్భ శ్రీమంతుడు గెలవన్నా మేము నిర్ణయించాలని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా ఏ రకంగా చూసినా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాలలో వైఫల్యం చెందింది భారతీయ జనతా పార్టీతో మనకేం ఒరగలేదు ఒక బీఆర్ఎస్ఏ తెలంగాణ శ్రీరామ రక్ష ఆయన నేను చెప్పినా తెలంగాణ తెస్తాని ఈయన నేను చెప్తా ఉన్నా తెలంగాణ హక్కులు కాపాడతా అని కాబట్టి దయచేసి భారీ మెజార్టీతో మన ఈశ్వర్ గారిని గెలిపించాలని కోరుతా ఉన్నా అన్ని సర్వేలు అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి ఆటోమేటిక్ పెద్దపల్లి నియోజకవర్గంలో కొప్పుల ఈశ్వర్ గారు గెలిచిపోయినారని చెప్తా ఉన్నాయి మరి ఆ విజయాన్ని మీరు ఖాయం చేయాలి మోసపోవద్దు ఘోసపడద్దని మనవి చేస్తూ ఇవాళ వాస్తవానికి నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల ఎండవును అయినా మీరు ఇంత పెద్ద సంఖ్యలో మంచిర్యాల చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ చౌరస్తా ఈనింద అనే విధంగా తరలివచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్న జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ పోయింది కళ్యాణ్